WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ numerologist doctor Kiran Nehru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, numerology లో ఫస్ట్ మన డేట్ ఆఫ్ బర్త్ చూసుకుంటాము, ఏ నెంబర్లో పుట్టాము అనేది. నెంబర్స్లోనే ఫస్ట్ నెంబర్ నెంబర్ వన్. మరి నెంబర్ వన్ డేట్లో పుట్టిన వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళకి లక్కీ స్టోన్ ఏంటి, లక్కీ కలర్ ఏంటి, మొత్తం వాళ్ళకి ఏది కలిసి వస్తుంది, ఎలా ఉంటుంది వాళ్ళ లైఫ్, బాగాలేకపోతే ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి లైఫ్ బాగుండడానికి?
ఎస్, నంబర్ వన్గా ఉంటారమ్మా. నంబర్ వన్లో పుట్టిన వాళ్ళు అంటే it's it's a prestigious number.
అంతేనా?
ఈ వన్ టు థర్టీ వన్ డేట్స్లో ప్రతి డేట్కి ఒక ప్లస్ ఒక మైనస్ ఉంటుంది.
మైనస్.
ఈ ఒకటిలో పుట్టిన వాళ్ళకి ప్లస్లు ఎక్కువ.
ఓకే,
చాలా గొప్ప గుణాలు అంటే ఈ వన్కి అధిపతి సూర్యుడు. సో వీళ్ళు క్రియేటివ్ మైండ్. పది మంది వెనకడిగేసినా ధైర్యంగా ముందుకెళ్తాడు, రిస్కులు తీసుకుంటాడు, విజయం సాధిస్తాడు. So they are strong people, creative mind, leadership qualities, dominating.
exactly.
ఈ వన్ నోడు మీ టీంలో ఉన్నాడు అనుకోమ్మా, మిమ్మల్ని రెస్ట్ తీసుకోనేడు. షూట్ ఎయిట్ అనుకోండి, సెవెన్ ఫార్టీ ఫైవ్కి వెళ్దాం వెళ్దాం ఆడిద్దాం ఈడుందాం. ఈ వన్ నోడు ఏం చేస్తాడంటే అందరినీ పని చేపిస్తాడు, అందరికి క్రెడిట్ వస్తుంది, అందరికీ రివార్డ్స్, శాలరీ అవార్డ్స్ ఉంటాయి. సో ఒక వన్ నోడు ఉంటే ఆ టీం అంతా గెలుస్తుంది. సో ఈ వన్లో పుట్టిన వాళ్ళు చాలామంది గొప్ప వాళ్ళు ఉన్నారు. సో ఈ వన్లో పుట్టిన కొంతమందిలో జాకీ షరఫ్, టైగర్ షరఫ్, మన ఎంకే స్టాలిన్, విన్స్టన్ చర్చిల్, షేక్స్పియర్, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టు. ఎక్కువ మంది వన్ వాళ్ళు ఉద్యోగం కొన్ని రోజులు చేసి ఎక్కువ రోజులు చేయరు వీళ్ళు.
వాళ్ళకి ఇస్తారు, వేరే వాళ్ళకి ఉద్యోగాలు.
ఎస్, వీళ్ళు వ్యాపార రంగంలో పోయి, సో వీళ్ళు ఏమంటే ఆర్డర్స్ తీసుకోవడానికి వీళ్ళకి ఇష్టం ఉండదు.
ఎగ్జాక్ట్లీ, ఇష్టపడరు.
ఎవరన్నా వీళ్ళని డామినేట్ చేస్తే ఇష్టపడరు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ. So they try to start. ఈ వన్ వాళ్ళు చిన్న టీ అంగడి పెట్టినా చిన్నగా అది స్టార్ హోటల్ అయిపోతుంది, పెద్ద పెద్ద రేంజ్. పానీపూరి అంగడి నుంచి కూడా ఎక్స్పాండ్ అయ్యే నాలెడ్జ్ అండ్ ఆ కరేజ్, రిస్క్ తీసుకోవడానికి కరేజ్ వన్ వాళ్ళకు ఉంటుంది.
Wonderful number.
Yes, wonderful number, strong number. ఈ వన్ వాళ్ళు ఎప్పుడు కూడా నంబర్ వన్గా ఉండాలనుకుంటారు. ఈ రాజకీయ రంగంలో కూడా ఎక్కువ రాణించే వాళ్ళు వన్ నంబరే. సో నైన్టీన్ వన్ ఇందిరాగాంధీ, వ్యాపారంలో నైన్టీన్ వన్ ముఖేష్ అంబానీ, ఈ వన్లో పుట్టిన టెన్ బాలకృష్ణ. ఈ వన్ అన్న నైన్ పక్కన పెడితే వాల్యూ ఉండదు. One plus nine, one plus zero, one plus zero Rajamouli, one plus zero ten June Balakrishna garu, ten ten Rajamouli garu. ఈ వన్ అనేది అంటే వెలగతూనే ఉండాలి. సో ఒక పదేళ్ళు టాప్ ఉండి పడిపోదాం, రెస్ట్ తీసుకుందాం అనే క్వాలిటీయే లేదు, ఉండదు.
రిలాక్స్ అనేది ఉండదు.
వీళ్ళు జీవితాంతం కష్టపడే తత్వం అండ్ సెకండ్ పొజిషన్ వస్తున్నామని తట్టుకోలేరు. So they work more and more to become number one, to remain number one. So ఈ వన్ వాళ్ళకి మనం మ్యారేజ్ చేసేటప్పుడు టూ నంబర్ వాళ్ళని చేయకూడదు. వన్ అంటే సూర్యుడు, టూ అంటే చంద్రుడు, ఈయన పొగులు ఈయన రాత్రి.
చంద్రుడు.
వీళ్ళు మ్యారేజ్ చేస్తే ఈయన డ్యూటీ నుంచి ఇంటికి వస్తే ఈమె ఈమె డ్యూటీకి వెళ్తుంటుంది. సో ఆ కాంబినేషన్ వర్కౌట్ కాదు. టూ వాళ్ళు సాఫ్ట్ సెన్సిటివ్, ఈ వన్ వాళ్ళు డామినేటింగ్. సో వన్ వాళ్ళు టూ వాళ్ళు చేసుకుంటే టూ వాళ్ళు అలగడం, బాధపడడం ఇవే ఉంటాయి. సో వన్ వాళ్ళకి టూ వద్దు, సిక్స్ వద్దు. వన్ సూర్యుడు, సిక్స్ శుక్రుడు, మ్యారేజ్ లేదు సిక్స్లో పుట్టిన వాళ్ళని. పేరులో సిక్స్ లెటర్స్ ఉన్న వాళ్ళు కూడా మ్యారేజ్ వద్దు.
ఒకవేళ చేసుకుని ఉంటే ఎవరైనా ఓకే
అప్పుడు మనల్ని కన్సల్ట్ అయితే మనం ఆ లెటర్లో వైబ్రేషన్స్ మార్చి ఇబ్బందులు లేకుండా సెట్ చేస్తాం.
ఓకే ఓకే
ఎయిట్ లెటర్స్ ఉండొద్దు. వన్కి five, seven, nine good for marriage, business partnerships, మంచి డీల్స్. సో వన్లో పుట్టేశాము, పేరులో సిక్స్ లెటర్స్ ఉండొద్దు. పేరులో సిక్స్ లెటర్స్ ఉన్న వాళ్ళకి కోపం ఎక్కువ అవుతుంది. ఏ పని చేసినా సగం పని చేస్తారు, సముద్రం మధ్యలో ఇరకపోతారు. ఎయిట్ లెటర్స్లో ఉంటే health problems with slow work, పనులు స్లోగా అవుతాయి, ఫాస్ట్ కావు. సో వన్లో పుట్టిన వాళ్ళకి సిక్స్ ఎయిట్ లెటర్స్ పేర్లు ఉండొద్దు. సో ఈ వన్లో పుట్టిన వాళ్ళకి ఫైవ్ లెటర్స్లో కానీ, సెవెన్లో కానీ, నైన్లో కానీ, టెన్ లెటర్స్లో పేరు ఉంటే తిరిగే లేదు. సో వన్లో పుట్టిన వాళ్ళకి ruby more than three carats మెడలో డాలర్ రూపంలో, సిల్వర్లో, నేను గోల్డ్ చెప్పనమ్మా, వెండిలో వేసుకుంటే స్టోన్కి చాలా గర్వంగా ఉంటుంది.
ఎందుకని సార్?
అంటే వెండి ఏమంటే డామినేట్ చేయదు, వెండి ఏమంటే నేను నేను కింద స్టోన్కి వాల్యూ ఇస్తుంది.
ఓకే
బంగారు వేసుకుంటే బంగారు నేను గొప్ప, అందరు చూస్తే కూడా బంగారు బాగుందంటారు కానీ స్టోన్ మెచ్చుకోరు.
ఓకే అవును,
సో ఇక్కడ చీఫ్ గెస్ట్ వచ్చేసి రత్నం, బంగారు కాదు.
రత్నం.
సో సిల్వర్లో వేసుకుంటే దిష్టి ఉండదు అండ్ ఎలాంటి కళ్ళు పడవు కాబట్టి పనితనం బాగుంటుంది.
ఓకే ఓకే
దిష్టి పడడం కూడా రత్నానికి కొంచెం నెగిటివ్.
ఓకే
సో మెడలో వేసుకుంటే ఎవరు చూడరు, దిష్టి పెట్టరు. సో అండ్ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల చేతిలో వేసుకొని మనం బిర్యానీలు తింటే రత్నం పని తగ్గుతుంది కాబట్టి చేతిలో వద్దు.
అవును అవును, మళ్ళీ క్లెన్సింగ్ ఇదంతా ఉంటుంది.
ఎస్, సో ఆ దానివల్ల నేను టూ థౌజండ్ ట్వంటీ నుంచి చేతిలో వద్దు అని చెప్తున్నా.
ఓకే
మెడలో ఫైవ్ ఇయర్స్గా మంచి రిజల్ట్స్ వస్తున్నాయి రూబీ. సో వీళ్ళు green colour, black colour avoid చేయాలి. అండ్ శనివారం పూట ముఖ్యమైన పనులు చేయకూడదు. వీళ్ళు ఆదివారం సోమవారం ఏం చేసినా ఘన విజయాలు. సో వన్లో పుట్టిన మీరు నంబర్ వన్గా ఉండాలి. అలా ఉండాలంటే పేరు ఏ లెటర్ కానీ, జే లెటర్ కానీ, why letter కానీ, ఎస్ లెటర్ కానీ, బీకేఆర్తో ఉంటే అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, వితో ఉంటే అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, పీతో ఉంటే అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో మెయిన్గా కే ఆర్ టి వి హెచ్తో ఉన్నవాళ్ళు పేరు చెక్ చేయించుకోవాలమ్మా. ఎందుకంటే ఇది అంత పర్ఫెక్ట్ మ్యాచ్ కాదు, బలవంతం పెళ్ళిళ్ళలాగా ఇవి.
ఓకే
సో మనం ఏం చేస్తామంటే ఆ జాతకం ప్రకారం చెక్ చేసి మేము ఆ డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని పేర్ల వైబ్రేషన్ నంబర్, ఫర్ ఎగ్జాంపుల్ ఒకరి నంబర్, అమ్మాయి నంబర్ మూడులో ఉంది, ముప్పైలో ఉంది.
మ్యాచెస్ ఎలా చూస్తారు సార్ మీరు?
ముప్పై అంటే నిత్య కళ్యాణం, పచ్చతోరణం.
పచ్చతోరణం.
అబ్బాయిన ఆరుని అవాయిడ్ చేస్తాం.
ఓకే.
సో ఈ మూడులో పుట్టిన అబ్బాయికి బెస్ట్ మ్యాచ్ ఏంటంటే ఏడులో పుట్టినవాడు. పెళ్లిలో మూడు మూడులు వేసాక ఏడు అడుగులు. ఇది మూడు దేవతల గురువు, ఏడు కేతు. ఏడంటే ఎలా బతకాలి నేర్పించేది ఏడు. చాలామంది ఏడంటే ఏమో కేతు మాకు భయం అంటారు, ఏడంటే ఏడుపు అంటారు.
అవునవును.
ఏడు కొండలవాడు, ఏడు కొండల్లో స్వర్గంలో, అది స్వర్గం. తిరుపతిలో ఎండ కొండపైకి ఇరవై కిలోమీటర్ల పైకి వెళ్తే, సిక్స్ కిలోమీటర్స్ వెళ్తే స్వర్గంలా ఉంటుంది. సెవెన్ అనేది స్వర్గం. సో అందుకే మూడులో పుట్టిన వాళ్ళకి ఏడులో పుట్టిన వాళ్ళకి పెళ్లి చేస్తే అండర్స్టాండింగ్, ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం చాలా బాగుంటాయి. మూడులో పుట్టిన వాళ్ళని ఆరులో పుట్టిన వాళ్ళు పెళ్లి చేస్తే మనస్పర్ధలు, విడాకులు. ఇప్పుడు ఇన్ని విడాకులు పెరిగిపోవడానికి చాలామంది అమ్మాయిలు ఏమంటారంటే భయంగా ఉందన్న పెళ్లి చేసుకోవాలంటే ఈ హింసలు, ఈ కోర్టు కేసులు, పెళ్ళొద్దు పిల్లలు వద్దు అనుకుంటున్నారు.
ఓకే. చేసుకోవడానికి అసలు పెళ్ళిళ్ళే వద్దంటున్నారు సార్ కొంతమంది, పిల్లలు వద్దని.
కారణం ఏంటంటే మన చుట్టూ జరిగే ఎన్నో ఘోరాలు. ఇప్పుడు అమ్మాయి సమానం, అబ్బాయి సమానం. ఈ అమ్మాయి ఎందుకు ఇవ్వాలి పెళ్ళి, ఈ అమ్మాయి ఖర్చు పెట్టి చేసుకోవాలి, మళ్ళా బాధలు ఏమై పడాలి, వంట ఏమే చేయాలి. చాలామంది ఏమంటే నచ్చట్లేదు అన్న. మనకు అమ్మాయి థర్టీ సిక్స్ ఇయర్స్ అమెరికాలో ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్ తీసుకొస్తే, అన్న మా బంధువుల అమ్మాయిలు ఇద్దరు ముగ్గురు డైవర్స్, మా అక్క చెల్లెళ్ళలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళు హ్యాపీగా లేరు, నేను ఎందుకు చేసుకోవాలి, నా ఆయన కాలిఫోర్నియాలో ఉన్నాను, బాగున్నాను. నేనేమన్నానంటే మీ అమ్మ నాన్న బాగున్నారు కదా, సో వాళ్ళని ఆదర్శంగా తీసుకో, నేను మంచి నంబర్స్ పెడతా, నీకు మంచి సంబంధం వస్తుంది, నేను చెప్పినాకే పెళ్లి చేసుకో, నీకు నేను గ్యారంటీ. సో అమ్మాయి ఓకే అని చెప్పేసి వెళ్ళారు.
అవునా? సూపర్.
అంటే ఏం లేదమ్మా, మంచి నంబర్స్ పెళ్లి చేసుకుంటే ప్రతిరోజు పండగలాగా ఉంటుంది. మిస్ మ్యాచ్ నంబర్స్ చేసుకుంటే ఒకటిలో పుట్టిన వాళ్ళు ఆరుని, మూడులో పుట్టిన వాళ్ళు ఆరుని, నాలుగులో పుట్టిన వాళ్ళు తొమ్మిదిని, ఈ రాంగ్ మ్యారేజెస్ చేసుకుంటే ఇబ్బందులు వస్తాయి. ఇవన్నీ మన చేతిలో ఉన్నాయి.
చేతిలో ఉంది
ఇప్పుడు మందుల షాప్కి వెళ్ళాము, ఏదో ఒక మందు నోట్లో వేసుకుంటే ఎట్లా, మనకు సమస్యకి తగ్గట్టే వేసుకోవాలి.
కాదు, అంతే కదా.
సో ఇక్కడ వంద సంబంధాలు ఉన్నాయి, ఇక్కడ వంద ఉన్నాయి. ఎవరిని ఎవరిని కలిపామనేది ముఖ్యం. అది చేయడానికి నేను రెడీగా ఉన్నాను.
అవును, మీరు రెడీ.
నేను రోజు చాలా ఒక ఆల్మోస్ట్ డైలీ ఒక టెన్ ఫిఫ్టీన్ ఓకే చేస్తుంటా మ్యారేజ్ మ్యారేజెస్.
మ్యాచెస్ ఓకే చేస్తారు.
అవన్నీ ఏ ప్రాబ్లమ్స్ లేవు. ఒక ఇరవై ఏడు లక్షల మందికి చూసి చెప్పడం జరిగింది.
ఇరవై ఏడు లక్షల మందికి మ్యాచెస్ ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో
లక్షలు మ్యాచెస్ అంటే నాకు ఆల్మోస్ట్ నాన్నగారి దగ్గర నుంచి ఈ ఆల్మోస్ట్ మన ఆఫీస్ పెట్టి ఇప్పుడు forty years, twenty ఇయర్స్గా నేను ఉన్నాను.
forty years
అంతమంది ఇరవై ఏళ్ళు నాన్న, మొన్న టూ థౌజండ్ ట్వంటీ వరకు నాన్నగారు కంటిన్యూ అయ్యారు.
నాన్నగారు. అవును.
నాన్నగారు ఇప్పుడు లేరు కాబట్టి బరువు అంతా నాకే పడింది. బట్ స్టిల్ ఆయన బ్లెస్సింగ్స్తో ముందుకెళ్తున్నానమ్మా.
నిజంగా ఆయన ఏదైతే బ్రాండ్ని క్రియేట్ చేశారో పొల్లుపోకుండా దాన్ని అలా కంటిన్యూ చేయడం అనేది నిజంగా గ్రేట్ సార్, నిజంగా.
అదే ఆయన అంతా ఆయన డైరెక్షన్స్ అమ్మా.
డైరెక్షన్స్.
ఎందుకంటే క్లయింట్ని ఒక దేవుళ్ళలాగా భావించి మన క్లయింట్ ఎంత రెస్పెక్ట్ ఇచ్చినా మనం వాళ్ళని మనము వాళ్ళు ఇచ్చే ఫీజుతో బతుకుతున్నాము, వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలి. numerology అమృతం. ఈ అమృతం వాళ్ళు కరెక్ట్గా ఇస్తే, అంటే చాలామంది ఒక సమస్య వస్తుండొచ్చమ్మా, వివాహం, ఉద్యోగం, వ్యాపారం అన్నీ ఉండేలాగా చేసి ఇచ్చేది పేరు. పేరే మంత్రం. ఈ మంత్రం బాగుంటే relations, finance, health, life span అన్నీ బాగుంటాయి.
ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందా సార్?
ప్రతి సమస్యకి పరిష్కారం. అంటే నేను ఒకే మాట అమ్మా, పేరే మంత్రం. ఇప్పుడు గుడికి వెళ్తే వినాయకుడి గుడికి వినాయక వినాయక విఘ్నేశ వక్రతుండ ఇవే పేర్లు.
మంత్రం.
కొండకెళ్తే శ్రీనివాస వెంకటేశ గోవింద ఇవే పేర్లు. లలితమ్మకి ఆమె పేర్లే వెయ్యి సార్లు చెప్తాం. ఆ పేరు పిలవంగా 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 ఓం నమ శివాయ ఓం నమ శివాయ, అది మంత్రం.
మంత్రం.
ఆ శక్తి.
ఓకే.
మన పేరే మనకు మంత్రం. పేరు బాగాలేకపోతే ఎవ్వరు పైకి రారమ్మా. సో మన మంచి పుట్టుక్కి మంచి పేరు. పేరు మార్చను, అక్షరం మాత్రమే మారుస్తా.
ఓకే, అంటే మన పేరు మనకే ఉంటుంది హ్యాపీగా చిన్న చేంజెస్తో.
హండ్రెడ్ పర్సెంట్ అంతే,
నిజంగా మ్యాచెస్కి ఎవరైతే రెడీగా ఉన్నారో, చేసుకున్నాక కూడా బ్యూటిఫుల్గా ఉండాలి లైఫ్ అంటే ఖచ్చితంగా సరైన మ్యాచ్ చేసుకోండి.
హండ్రెడ్ పర్సెంట్
అవకాశం ఉంది కాబట్టి సార్ రెడీగా ఉన్నారు మ్యాచెస్ చక్కగా చేసుకోవడానికి.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మ.
పేర్లు కానీ, కరెక్షన్స్ కానీ, కంపెనీ నేమ్స్ కానీ, what not anything చేస్తారు. Thank you sir, నమస్తే.